ఓకే. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గొర్రెల ఆయనతోటి చిన్న ఒక వీడియో చేయబోతున్నా. ఆ వీడియో ఏంటంటే, నా శనగ తోటలో ఆయన గొర్రెలు పడ్డాయి. అందుకని ఆయన ముందుకు ఈరోజు నేను గొడవకి వెళ్తున్నాను. మీరు కూడా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. Okay friends. Hi friends, అంటే ఈ గొర్రెలే మన తోటలో మేసింది. ఈ గొర్రెలు ఆయన ఈడ ఉండడు. ఆయనతోటి ఈరోజు నేను ఎందుకు మేపాడో అడగబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి. బాబాయ్, నమస్తే బాబాయ్.
అవునా?
బాగున్నాయి. థమ్స్అప్ తీసుకో బాబాయ్, థమ్స్అప్.
ఆ ఎండకు తెచ్చావు.
తాగు బాబాయ్. ఏం బాబాయ్, గొర్రెలన్నీ మీయేనా?
మాయండి.
ఆ గొర్రెలు మీయేనా?
మాయే.
కర్ర కూడా తేలేదు నేనా?
గొర్రెల బతలు మెయిన్ ఎట్నే?
బాబాయ్, నువ్వు తాగలే బాబాయ్, చెప్తాను విషయం. బాబాయ్, నిన్న మీరు గొర్రెలు మా తోటలో మేపారంటగా నిన్న మీరు.
గొర్రెలు మీ తోటలో బాలేదే.
లేదు బాబాయ్, నిన్న నేను డ్యూటీకి పోయి వచ్చే లోపు మీరు నాకు మా తోటలో గొర్రెలన్నీ మేపేసి నా కై అంతా జుడిపోయి అట్ట చేసేసి.
గొర్రెలు మాయి కాదే, మా ఆ రోజు రాలేదు ఎక్కడికి.
లేదు బాబాయ్, నిన్న అందరూ నీ మీదే చెప్తున్నారు గొర్రెలు ఆయన.
ఎవరు గొర్రెలు?
ఏ, కాదు బాబాయ్.
అంటే నువ్వు?
కాదు బాబాయ్, మీయేనంట గొర్రెలు.
అయ్యి ఎవరు గొర్రెలు?
నువ్వు నిన్న మధ్యాహ్నం తుమ్మ చెట్టు కింద పండుకొని నిద్రపోయావంటగా.
అన్ని గొర్రెలు నాయంట.
ఆహా, నువ్వు నిన్న మధ్యాహ్నం తుమ్మ చెట్టు కింద పండుకొని నిద్రపోయినప్పుడు మధ్యాహ్నం టైంలో పోయి మేసినట్టు బాబాయ్.
ఏమో, ఒక గంట, అరగంట నిద్రపోయాను తెలవదు. గొర్రెలు మాయి కాదే, మా ఏరే వాళ్ళు ఏంటి?
ఇప్పుడు నాకు నేను 30 మందిని లేడీస్ని పెట్టుకొని శనగ తీపించుకుంటున్నాను బాబాయ్. రేపు కూలీలు పెట్టుండయి.
అయ్యా.
నువ్వు ఆ వాటాని మేపేస్తే ఇప్పుడు నేను ఎలా చేయాలి చెప్పు ఇప్పుడు?
అయ్యి మా
నాకు ఎట్టయినా నష్టం వచ్చింది బాబాయ్. నేనైతే గొర్రెలు మటుకు నేను ఈ రోజు తోలుకెళ్ళిపోతున్నా బాబాయ్.
మా గొర్రెలు కాదు, ఎవరో కనుక్కొని. ఎట్ట దొరికి పట్టు తోలుకుపోతాం.
అదేంటి బాబాయ్ మీరు ఎట్ట అంటారు? అని ఇప్పుడు నాకు గొర్రెలు మేపారు కదా మీరు, నాకు నష్టం వచ్చిందిగా.
అవును, మా గొర్రెలు నీకు రుజువు అదయ్యా.
నాకు అందరు చెప్తున్నారు బాబాయ్.
మా రుజువు చూపించు.
బా నువ్వు అదే నాకు అన్న ఊళ్ళో అందరు చెప్తున్నారు బాబాయ్.
రుజువు చెప్పుకో, నువ్వు గొర్రెలు ఎవరు చెప్పేవాళ్ళు? ఏ పెద్ద మనిషి?
ఇప్పుడు నువ్వు నిద్రపోయావు కదా, నువ్వు అటు చేలో పనుకొని.
నిద్రపోలేదు, నా కన్ను అటు కాలేదు అటు.
ఆ టైంలో మేసేసిన బాబాయ్, గొర్రెలు తోలుకుపోతాను నేను. నేను బాబాయ్. పోయి నాకు పొలం అంతా.
అయితే గొర్రె పట్టుకుంటే నేను ఒప్పుకొని చెప్పు, నేను పట్టుకోండి అన్నిట్లో నా గొర్రె కూడా బాగలేదు.
బాబాయ్, నువ్వు నేను చెప్పేది కొంచెం ఆలకించాలి, నువ్వు వినాలి నువ్వు.
ఏం ఆలకించేది?
నా పొలం ఎంత పోయింది ఇప్పుడు నాకు, కూలోళ్ళు కూడా పెట్టుకొని నేను ఇబ్బంది అయిపోయాను ఇప్పుడు.
రుజువు ఉందా?
అవును, నువ్వే అంటే మేపింది, ఊళ్ళో అందరు చెప్తున్నారు నాకు.
ఊరు ఊళ్ళో వాళ్ళు తీసుకురా. వాళ్ళు
నాకు నా ఎన్ని బాబాయ్, నేను గొర్రెలు తోలుకుపోతాను, సాయంకాలం వచ్చి అందరికి చెప్పి తోలుకొచ్చుకో బాబాయ్.
ఆయన నాకు
లేదు బాబాయ్, బాబాయ్. నాకు గొర్రెలు మటుకు ఈరోజు.
ఇదిగో, చీట్ చేస్తే మా వాళ్ళు వస్తారు చెప్తున్నా.
నాకేం భయం బాబాయ్?
నిన్ను కట్టేస్తారు.
నువ్వు ఇప్పుడు నువ్వు మా తోటలో మేపావు, నాకు ఎంత నష్టం వచ్చింది ఇప్పుడు తోట, చెనక్కాయ తోట.
ఏంది?
మొన్న 50 మందిని పెట్టి ఆడవాళ్ళని పెట్టి ఒలిపిచ్చి, కోపిచ్చి, బండికేసి చేస్తాను చూస్తున్నావు కదా నువ్వు కూడా.
ఏడ, ఏడ?
నేను డ్యూటీకి వచ్చే లోపు నువ్వు నా చేలో మేపేసావు బాబాయ్.
ఇది మా ఎన్ని రుజువు లేకపోయినా ఎవరో చెప్పారు.
అదిగో వాళ్ళు చెప్తున్నారు, బర్రెలు మేపుకునే వాళ్ళు ఉన్నారుగా.
ఎట్టయ్యా?
బర్రెలు మేపుకునే వాళ్ళు అందరు చెప్తా ఉన్నారు, ఆయన మా గొర్రెలు ఆయన ఉన్నాడు కదా, ఆయన మేపినారు, ఎర్రబండి ఆయన.
థమ్సప్ ఇచ్చి, మంచితనంగా ఇచ్చి, మరి గొర్రెలు కైలు పడ్డాయని.
థమ్సప్ నాకు అలవాటు బాబాయ్, థమ్సప్ తాగు చూడు ఒకసారి ఎంత బాగుంటుందో. థమ్సప్ నాకు ఇష్టం, తాగు నువ్వు కూడా. నువ్వేమైనా బాబాయ్, నాకు రెండు గొర్రెలు అయినా ఇయ్యాలి నాకు.
ఇయ్యను.
నాకు నష్టం వచ్చింది కదా బాబాయ్.
నష్టం వచ్చిన ఎవరిని తీసుకురా, నేను మాత్రం ఇయ్యను. అదేంది తేల్చుకుందాక నీ గొర్రె తాగటానికి లేదు చెప్తున్నా.
లేదు బాబాయ్.
వాళ్ళని తీసుకొని చేస్తా, మా వాళ్ళు ఫోన్ కొడతాను, వస్తారు, నీ సొంత తేల్చేస్తారు ఇప్పుడు అంతే.
లేదు బాబాయ్, నువ్వేమేం చేసుకో, నువ్వేమేం పిలిపించుకో, నాకు మటుకు గొర్రెలు, నాకు రెండు గొర్రెలు అయినా ఇయ్యాలి బాబాయ్, నాకు చాలా నష్టం వచ్చేసింది నాకు పైరు.
ఈను, ఈను, ఈను.
అది నువ్వు నిద్ర ఎందుకు పోయావు బాబాయ్?
ఎవరా?
నువ్వు గొర్రెలు కాడ నువ్వు జాగ్రత్త ఉండాలి కదా.
చూసావా?
ఆ?
నువ్వు చూసావా?
అగో చూసిన వాళ్ళు అందరు చెప్తున్నారు వాళ్ళు.
చూసావా?
నువ్వు నువ్వు నిద్రపోయావంట బాబాయ్.
నువ్వు చూసావా? ఓయ్!
నేను డ్యూటీకి పోయి వచ్చేలేకే, ఇగో డ్యూటీకి పోయి వచ్చేలేకే నువ్వు మేపేసావంట.
మంచిగా చెప్పురా. చెప్పుకోని నేను.
నువ్వు మేపేసినారు, అయ్యో ఎర్రబని అయినా.
ఇంత దొద్దు కానీ జవాల కాడ పెంచారు మా అమ్మోళ్ళు.
అవును బాబాయ్, పెంచుంటారు కాదనలేదు. ఇప్పుడు నువ్వు జాగ్రత్త చేసుకోవాలి కదా. ఇప్పుడు గొర్రెలు నువ్వు జాగ్రత్త చేసుకోవాలి కదా. ఇప్పుడు నా చెనక్కాయ తోట చూడు, రేపు 30 మంది ఆడవాళ్ళు ఉన్నారు నాకు, చూడు, అందరూ ఆపేసుకున్నప్పుడు.
ఎవరు అయ్యా? మాది కాదయ్యా.
నీయేనా బాబాయ్, చెప్తున్నారు అందరూ.
అబ్బాయి, అబ్బాయి.
నేను ఇదిగో ఇటు తోలుకొని వెళ్ళిపోతా. ఏమైనా కావాలంటే నువ్వు సాయంత్రం రా బాబాయ్, సాయంకాలం వచ్చి మాట్లాడుకో, గొర్రెలు ఏమైనా తోలుకు వెళ్ళిపోతాను.
తోలుకోబట్టానికి గొర్రె మీద చెయ్యి వేయటానికిలే.
సరే.
వేస్తే నువ్వు ఏమి పాలేవు.
నువ్వు ఇంకో విషయం కూడా చెప్తా బాబాయ్ నీకు. నాకు గొర్రెలు వద్దు, 10 గొర్రెలు చాలు.
అబ్బా.
10 గొర్రెలు ఇయ్యి.
అంత నష్టం వచ్చిందంటే నీకా?
అవును బాబాయ్, నాకు పొలం ఎంత పొలం, చెనక్కాయ పొలం.
ఎవరు మెచ్చిపడిపోయా వాళ్ళు ఎవరు ఎన్ని గొర్రెలు ఉండే?
ఇప్పుడు నా పొలం ఎంత చెనక్కాయ పొలం చూస్తున్నా కదా, నువ్వే ఆ కట్టక తోట కింద తోలుకొచ్చావంట, తుమ్మ చెట్టు కింద పడుకొని నిద్రపోయావంట.
ఎవరు?
నువ్వు.
ఎవరు చెప్పింది?
అదిగో చెప్తున్నారు అందరు బర్రెలు వాళ్ళు చెప్తున్నారు నాకు.
ఆ?
అప్పుడు నేను డ్యూటీ నుంచి వచ్చి తోటలో చూస్తే తోట అంతా మేసేస్తుంది బాబాయ్. ఆ?
లేదు నాయనా.
అవును.
మా గొర్రెలు మాత్రం తాకితే లేదు, మా గొర్రెలు మనం పట్టుకుంటా లేదు. నీ గొర్రెలు తాకామనుకో.
లేదు బాబాయ్, నాకు నువ్వు రెండు గొర్రెలు అయినాయి నాకు.
ఫోన్ కొట్టేస్తాను.
రేపు మా అబ్బాయి పుట్టినరోజు పండుగ ఉంది, దాన్ని కోసి నా ఫ్రెండ్స్ ఉన్నారు అందరికీ హ్యాపీగా నేను పెట్టేసుకుంటా.
నీ పుట్టినరోజుకి నీ కైకి నా గొర్రెకి సంబంధం అయ్యా?
నువ్వు కైలో గొర్రెలు మేపు కదా బాబాయ్.
నా గొర్రె కాదు నేను అంటున్నా.
బాబాయ్, నువ్వు అడ్డగోలుగా మాట్లాడబాకు.
అడ్డగోలుగా.
నేను చెప్పేది మాట్లాడు. దంచప్ తాగు, దంచప్ తాగు, దంచప్ తాగు.
అయ్యా, నన్ను అరిపికాక నాయనా, నేను
నువ్వు దంచప్ తాగు బాబాయ్, నువ్వు దంచప్ తాగు బాబాయ్.
కాదు, ఏమో నాకు బీపీ నాయనా.
నీళ్ళు ఏమంటా? కూలింగ్ నీళ్ళు ఉన్నాయి.
ఆ?
కూలింగ్ నీళ్ళు ఉన్నాయి, తాగు.
అలసటగా ఉందా హరి?
రే, బాటిల్ ఏది? రే, చిన్నడా, కూలింగ్ నీళ్ళు బాటిల్ తీసుకొచ్చి పెద్ద ఆయనకి. గొర్రెలు అంటున్నాడు నాకు.
ఎవడో గొర్రెలు బట్టే మా గొర్రెలు అంటావు, కొట్టుకుంటానంటావు, అది పట్టుకుంటానంటావు.
అవును బాబాయ్, అందరు చెప్తున్నారు బాబాయ్, మీ గొర్రెలేనంట, మీ గొర్రెలే. నువ్వు తుమ్మ చెట్టు కింద పడుకుని నిద్రపోయావు అంటున్నా.
ఎవరో తుమ్మ చెట్టు, ఎవరో తుమ్మ చెట్టు కింద?
నువ్వే, నువ్వే బాబాయ్, బిర్యానీ తిని శుద్ధంగా కమ్మగా నిద్రపోయావంటగా.
ఎవరో నిద్రపోయిందా?
ఆ థమ్సప్ అన్న తాగు.
గొర్రెని పట్టుకొని చెయ్యేసి చూద్దాం.
బాబాయ్. నువ్వు థమ్సప్ తాగు బాబాయ్, నేను చెప్తా నీకు ఎందుకు, నువ్వు థమ్సప్ తాగు.
ఏమి తాగుతావు పోవా, నువ్వు దిగులు పెట్టు, కైలు ఎవరో బట్టి మా గొర్రెలు అంటావు.
లేదు బాబాయ్, నీ గొర్రెలేనంట అందరు చెప్తున్నారు నాకు, నీ గొర్రెలే. ఆయన వెంకటేశ్వర్లు ఎర్ర బన్నీ వేసుకుంటాడు, ఆయన గొర్రెలే ఆయనకి.
నేను నెల నుంచి బండి వేసుకుని తిరుగుతున్నా.
ఇగో 50 గొర్రెలు ఉన్నాయి ఆయనకి. ఆయన తుమ్మ చెట్టు కింద నిద్రపోయాడు అని చెప్తున్నారు బాబాయ్.
ఇలాంటి బన్నీలు ఎవరు వేసుకోరా గొర్రెలు?
ఏమో, నువ్వే వెంకటేశ్వర్లు అంటే నీ పేరా? ఏమైనా బాబాయ్, నాకు మటుకు రెండు గొర్రెలు అయినా ఇయ్యాలా? నేను మటుకు గొర్రెలు తీసుకెళ్ళిపోతా, రెండు గొర్రెలు పట్టుకొని. బాబాయ్, నాకు ఎట్లయినా సరే రెండు గొర్రెలు కావాలి బాబాయ్. నేను ఆ?
చెప్పుకుంటా చెప్పుకోపో. ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో.
చెప్పుకునేది ఏంది? నువ్వు నాకు తోటలో నష్టపరిచావుగా నాకు నువ్వు.
నాకు వేసింది ఎవరు చూసుకోపో, తర్వాత చూసుకున్నావు.
సరేనా?
ఆ, పో.
నేను రేపైనా వస్తా మళ్ళా నేను.
రేపు రా, ఎల్లుండి రా.
రేపైనా ఏమంటే వదలను. నా తోట నష్టం వచ్చింది బాబాయ్.
ఎవరే బట్టే మా గొర్రెలు కాడికి వచ్చి మా
అసలు నువ్వు నా చెనక్కాయ తోట ఎందుకు తోలుకొచ్చావు?
మూడు గొర్రెలు, ఐదు గొర్రెలు అంటావా?
బాబాయ్. ఆ? బాబాయ్, నువ్వు అట్ట పద్ధతిగా మాట్లాడు బాబాయ్, అట్ట మాట్లాడబాకు నువ్వు.
నేను తక్కువ రేట్లు.
రీజన్‌గా మాట్లాడు.
అయ్యా.
నువ్వు నా తోట నుంచి ఎందుకు తోలుకొచ్చావు గొర్రెలు?
చేను ఎంతయా? చేను ఎంతయా? ఎంత చేను? బిర్రుగా బస్తా వడ్లయితే ఒక 1000 రూపాయలు.
వడ్లు కాదు బాబాయ్, చెనక్కాయలు.
చెనక్కాయలే.
ఆ, ఎంత పెద్ద తోట నాది. ఆడవాళ్ళు కూడా ఆగిపోయారు, రేపు కూలోళ్ళు కూడా ఆపేసిన.
అయితే
నీ బర్రెలు నా తోట నుంచి ఎందుకు తోలుకొచ్చావు? ఎందుకు తోలుకొచ్చావు?
అట్ట తోలు.
ఓ పొలంలో ఇప్పుడు ఈ రోజు మళ్ళీ కయ్యల్లో మేపుకుంటున్నావా? నిన్న నా తోట నుంచి మేపావా?
ఎవరు తోలుకొచ్చారు? నన్ను అంటే ఎందుకు?
ఇదిగో ఆ నల్లగొర్రె తోలుకెళ్ళిపోతా నేను.
ఎర్ర బండి ఎవరు? ఎవరు?
బాబాయ్.
దేశం మీద ఎర్ర బండి నువ్వు వేసేదా?
అదిగో. ఇదిగో అయ్యా, నల్లగొర్రె పట్టుకెళ్ళిపోతా నేను.
ఏందా? ఓ,
బాబాయ్, బాబాయ్.
చెప్తున్నా, నీ మర్యాద కాదు.
ఏం లేదు బాబాయ్, నాకు ఆ నల్లగొర్రె తీసుకెళ్ళిపోతా.
అబ్బాయి, పసివాడు నిన్ను వదిలేస్తున్నా.
లేదు బాబాయ్.
నిన్ను
నాకు చాలా నష్టం వచ్చింది బాబాయ్.
ఏయ్!
నేను ఆ గొర్రె తీసుకెళ్ళిపోతా. ఆ గొర్రె తీసుకెళ్ళిపోతా.
సీన్ లేదు నీకు.
లేకపోతే దాని చెప్పు, నువ్వే తాగు, నీకు ఇచ్చాను కదా, తాగు. ఆ నలుగురు దగ్గరికి వెళ్ళిపోతా.
ఏయ్!
ఆ నలుగురు కావాలి నాకు.
కాడికి పోయావా?
నాకు అది కావాలా?
ఏయ్!
ఇదిగో పొట్టేలు, పొట్టేలు తీసుకెళ్ళిపోతా.
తొక్కలో పొడిచేస్తా అంతే.
బాబాయ్.
చెప్పుకుంటూ చెప్పుకుంటూ.
కొడు బాబాయ్ నువ్వు.
ఏంది?
కొడు, ఏం కాదు, కొడు. అట్లాగే నువ్వు ఏం కాదు, ఏం కాదు, చెయ్యి బాబాయ్.
నేను నాకు తిక్కరేయిందా?
కొట్టు బాబాయ్, నువ్వు ఏం లేదు, నాకు కొట్టు. నువ్వేమనుకో బాబాయ్.
చేస్తున్నా.
అయితే నువ్వు ఈ రోజు ఇవైతే రేపు వస్తా మళ్ళా నేను.
ఏందా?
రేపు వస్తా నేను మళ్ళా.
రేపా?
రేపు ఎవరిని చూసుకో పో.
నాకు ఈ రోజు డ్యూటీ దిగా, మళ్ళీ రేపు డ్యూటీకి పోతా. రేపు సాయంత్రం 5 గంటలకు డ్యూటీ దిగేస్తాను నేను.
పో.
రేపు వస్తా మళ్ళా.
తీసుకుపో.
రేపు మళ్ళా వచ్చి
నేను కూడా రేపు కై కడికిచ్చి కై చూస్తా పో.
చూడు బాబాయ్, ఎంత శనగ తోట మేసేసిందో.
కై చూస్తా పో.
ఇంత ఎత్తు శనగ, ఆడవాళ్ళు కూడా పీకలేకున్నారు శనగని. నీ బర్రెలు కిందకల్లా, గొర్రెలు కిందకల్లా శుద్ధం మేసి తినేసినాయి అవి. నాకు ఎంత నష్టం వచ్చింది బాబాయ్?
పోతా.
నష్టం వచ్చింది కదా బాబాయ్ నాకు. సరే.
తిరణాలు అయిపోద్దా?
సరే, ఈ రోజు నువ్వు నాకు వీలేదు కదా, రేపు వస్తాను, ఇంకో తీసుకొస్తా. మా వాడు ఒకడున్నాడు, రిపోర్టర్ మా వాడు, వాడిని కూడా తీసుకొస్తా.
మా వాళ్ళ 10 మంది తీసుకుంటాను. నువ్వు ఎంతమంది తీసుకో.
సరే బాబాయ్.
రైటింగ్ గొర్రె మీద చేయి పెడితే
అసలు కాదు, నువ్వు నా తోట దేనికి తోలుకొచ్చావు నీ గొర్రెలు? అట్ట కాదు బాబాయ్, నా తోట నుంచి గొర్రెలు దేనికి తోలుకొచ్చావు నువ్వు?
రక్త రక్తంగా
తోలుకొచ్చావు, బాగానే ఉన్నావు. తుమ్మ చెట్టు కింద పడుకుని నిద్రపోయి ఉంటగా.
ఎవరు?
నువ్వు.
నేను నిద్ర
బిర్యానీ తినేసి శుద్ధంగా బిర్రుగా.
నేను నిద్రపోలా.
అవును, నిద్రపోయి ఉంటావు, చెప్తున్నారు వాళ్ళు బర్రెలు వాళ్ళు.
వాళ్ళు ఎవరు బర్రెలు గిల్లు సాయంకాలం కనుక్కుంటా.
సరే బాబాయ్, నేను రేపు వస్తాను, తర్వాత చూద్దాం. ఆ?
రేపు కాదు, ఎల్లుండి రా పో. రేపు 10 మంది తీసుకుంటా పో.